Hello everyone, welcome to my channel jobs track technical. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనకు నోటిఫికేషన్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు ఏదైతే రీసెంట్గా S S C G D and C G L tier one results కూడా రిలీజ్ అయ్యాయి కదా, దానికి సంబంధించిన ఎగ్జామ్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. అండ్ ఎగ్జామ్ అప్డేట్లో చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ ఎస్ఎస్సి జీడీ ఏదైతే ఉందో రీసెంట్గా ఎవరైతే అప్లై చేసుకున్నారో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి దాని ఎగ్జామ్ డేట్స్ అయితే రిలీజ్ అయ్యాయి షెడ్యూల్. ఇది ఫిబ్రవరి ఫోర్త్ రోజు స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి వరకు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే combined graduate level twenty twenty four tier two ఏవైతే రీసెంట్గా రిజల్ట్స్ రిలీజ్ అయ్యాయో టైర్ వన్ దానికి సంబంధించిన టైర్ టూ ఎగ్జామినేషన్ అయితే మనకి eighteenth nineteenth twenty eighth జనవరి వచ్చే జనవరిలో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే టైర్ వన్ క్లియర్ చేశారో వాళ్ళైతే టైర్ టూ కోసం మీ ఎగ్జామ్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. అండ్ జీడీ కోసం ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేసుకున్నారో వాళ్ళకు కూడా ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో మీ ప్రిపరేషన్ యాజ్ పర్ ప్లానింగ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఈ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇలాంటి రిక్రూట్మెంట్ అప్డేట్స్, జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.